మనం వంట చేసేటప్పుడు ఎక్కువగా శ్రమ లేకుండా తక్కువ టైంలో మన వంటింటిలో ఉన్న వాటిని ఉపయోగించుకొని మనం టైం ఎంతో సేవ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని అప్పటికప్పుడు తక్కువ టైంలో చేసుకోవచ్చండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఈ నిమ్మకాయలు ఒత్తుకునే దాంతో యూజ్ చేసుకొని మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలండి. అదే సోజీ రవ్వ కూడా అంటారు కదండి. ఇంకా ఈ రవ్వను వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే ఇలా ఉండాలండి. ఇంకా మనం దీన్ని పలసిచ్చుకుంటే ఒక 2 నిమిషాలు అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ ఏదైతే ఉడికించుకుంటున్నానో ఆ కడాయి అయితే తీసుకొని అందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసుకున్నాక బాగా ఇలా కలిపేసుకోవాలండి పెరుగు అయితే. ఇంకా ఇందులోకి బాగా చిలికేసుకున్నాక ఒక కప్పున్నర వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ కూడా వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఇంకా కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఇలా కలుపుతూ ఒక మరుగు వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. దీన్ని వేడికి ఒక నిమిషం పాటు అయితే ఉడికించుకోవాలి రవ్వ వేసుకున్న తర్వాత. ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ అయితే బంద్ చేసుకుందామండి. మనకు వేడికి కొంచెం బాగా అది మగ్గుతుంది. పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇలా చిన్నగా తరిగేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి.
కొద్దిగా ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసి ఆనియన్స్ అయితే కొద్దిగా లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కదా, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా, ఇంకా ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ మసాలాలు కూడా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ బాయిల్డ్ ఎగ్స్ ఇలా తురిమేసుకున్నానండి. నేను ఇక్కడ 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఉడికించుకొని ఇలా తురిమేసుకున్నానండి. ఈ ఎగ్ కూడా, ఈ తురిమేసుకున్న ఎగ్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ తురిమిని కూడా ఎగ్ వేసేసుకొని అంతా మనం బాగా కలిపేసుకోవాలి. ఎగ్ కూడా మసాలా అయితే పట్టాలి కదా. ఇంకా బాగా స్పూన్తో కింద నుంచి పైన వరకు ఇలా అనుకుంటూ దీన్ని కూడా మసాలాలు అయితే బాగా పట్టించుకోవాలి. ఈ మసాలాలన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక నిమిషం అయితే కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ప్లేట్లో అయితే తీసేసుకున్నానండి. ఇంకా దీన్ని బాగా చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఇట్లా కొంచెం వేడిగా ఉన్నప్పుడే బాగా స్మాష్ చేసుకోవాలి ఇలా చేత్తో. ఇలా కొంచెం చేతికి ఆయిల్ అయితే అప్లై చేసుకొని మనం ఇంత సైజు పిండి ముద్ద అయితే తీసుకున్నానండి నేను ఇక్కడ. దీన్ని బాగా చుట్టేసుకోవాలి. ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం ఇలా ఉండలు అయితే చేసుకున్నానండి. ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా నిమ్మకాయ ఒత్తుకునే దానికైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. మనం ఇలా ఉండలైతే చుట్టేసుకున్నాం కదండి, దీన్ని నిదానంగా ప్రెస్ చేసుకోవాలి.
ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కొంచెం ఇలా ఇలా గుంతలాగా చేసేసుకోవాలి. ఇలా వేలుతో నొక్కేసుకుంటే ఇలా మనకు గుంతలాగా అయితే వస్తుందండి. ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ ఎగ్ మిశ్రమం అయితే ఇందులోకి అయితే స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక వేలుతో ఇలా దీన్ని లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఇలా ఈ పిండిని అయితే అనేసుకోవాలండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంకా మొత్తం లోపల స్టఫింగ్ అయితే పోయేస్తుంది. ఈ పిండి అనేది మనకు పైనకైతే వచ్చేస్తుందండి. ఇంకా దీన్ని ఇలా చుట్టేసుకోవాలి. మళ్ళీ ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. చూడండి, ఇలా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. సేమ్ ఇంకొకటి కూడా చూపిస్తానండి మీకు. ఇలా చేసుకున్న తర్వాత ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా కొంచెం పెద్దగా అనేసుకోవాలి. ఈ స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా సేమ్ అలా ఫస్ట్ ఎలా చేసుకున్నామో సేమ్ అలానే ఇంకా ఒక వేలుతో ఇలా బాగా ప్రెస్ చేసుకుంటూ ఈ పిండి ముద్దను మొత్తం ఇలా అనేసుకోవాలి. చాలా ఈజీ అండి. ఇంకా ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా అనేసుకోవాలి. ఇంకా దీన్ని కూడా ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా అన్నీ ఇలా చేసుకొని ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా మనకు హీట్ అయితే అయ్యింది. ఇంకా ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని ఇంకా ఆయిల్ అయితే వేసుకోవాలి. మనకు ఎన్ని పడితే అన్ని అయితే వేసుకోవాలండి. వీటిని వెంటనే కదపకూడదండి. ఒక నిమిషం పాటు అలానే ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. వీటిని అయితే మనం ఇక్కడ డీప్ ఫ్రై అయితే చేయడం లేదండి, షాలో ఫ్రై అయితే చేస్తున్నాం. తక్కువ ఆయిల్తో ఫ్రై చేసుకుంటున్నాం అనమాట వీటిని. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా.
చూడండి, ఇంకా రెండు వైపులా బాగా తిప్పుకుంటూ ఇలా కాల్చుకున్నానండి. ఇంకా ఈ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేసుకుంటున్నానండి. మనకు ఆయిల్ కూడా ఎక్కడ పట్టలేదు చూడండి వీటికి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయండి ఇవి. ఈవినింగ్ snack కానీ చేసేయచ్చండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. ఇంకా మీకైతే చూడండి చాలా క్రిస్పీగా ఉంది. ఇంకా చూడండి లోపల కూడా బాగా ఫ్రై అయిపోయింది, బాగా ఉడికింది. ఆల్రెడీ బొంబాయి రవ్వ ఉడికిందే కాబట్టి మనకు తొందరగా ఫ్రై అయిపోతుందండి. నేను ఇక్కడ దీన్ని సాస్తో అయితే టేస్ట్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.